మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel Sraddhabhakti channel. కుజుడు మార్పు చెందడం జరిగింది. మరి ఈ యొక్క కుజ మార్పు వలన ఏ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని క్షుణ్ణంగా కూడా మనం ఈ యొక్క వీడియోలో తెలుసుకుందామండి. ఇక్కడ తప్పకుండా కూడా మొన్నటి వరకు కూడా కుజుడు మేషంలో ఉన్నాడు. మరి ఇప్పుడు మేషంలో నుండి వృశ్చికంలోకి రావడం జరిగింది. ఇక్కడ గురువు కుజుడు ఇద్దరూ కూడా కలిసి ఉండడం వల్ల మరి ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలు రాబోతూ ఉన్నాయి, వచ్చే రెండు నెలలలో కూడా ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి. మన కుజుడు అంటేనే ఎంతో కూడా అగ్రెసివ్, అంటే అగ్నితత్వానికి సంబంధించినటువంటి యొక్క కుజుడు మరి తన మార్పును తన సొంత ఇంటి నుండి తన ద్వితీయ స్థానం అయినటువంటి వృషభంలోకి, అంటే కుజునికి ముందు ఉండేటువంటిది మనకు వృషభ రాశి. మరి యొక్క వృషభ రాశిలోకి ఈ యొక్క కుజ భగవానుడు రావడము, ఆల్రెడీ అక్కడ తిష్ట వేసుకొని ఉన్నారు మన ఈ యొక్క గురుగ్రహం గారు. మరి ఈ గురుగ్రహము అదేవిధంగా కుజుడు రెండు గ్రహాలు కూడా కలవడం ఎవరికి మంచి, ఎవరికి చెడు, ఏ రాశుల వారికి మంచి ఫలితాలు ఉంటాయి, ఏ రాశుల వారికి చెడు ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. ఈ యొక్క కుజగ్రహ మార్పు వలన మరి ఈ యొక్క karkataka rasi వారికి ఎట్లా ఉంది అనుకుంటే, ఆల్రెడీ గురుగ్రహము 11వ స్థానంలోనే ఉన్నాడు. మరి అదే గురువుతో కుజుడు కలిసి ఉండడము, మరి మీకు 2వ స్థానాన్ని చూడడము, అదేవిధంగా పంచమ దృష్టి, షష్టమ దృష్టి, అంటే 5, 6 స్థానాలు, 11వ స్థానము, 2వ స్థానము, ఇవన్నీ కూడా మీకు ఈ కుజుడు యాక్టివేషన్లో ఉండేటువంటి పరిస్థితి. మరి ఇవన్నిటికీ కుజుడు యాక్టివేషన్లో ఉండేటువంటి సందర్భంలో ముఖ్యంగా 11వ స్థానంలో ఉంటే కొంత ధైర్యం అయితే తోడవుతున్నది. ఏదో ఒక భయంతో ఉండేటువంటి మీకు కొంత ధైర్యము తోడై ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఖచ్చితంగా కూడా వస్త్ర లాభాలు, ధన నూతన లాభాలు, సుఖ సంతోషము కావచ్చును, అనుకున్నటువంటి పనులు అనుకున్నటువంటి విధంగా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి. ఏదో గురువు ఉన్నప్పటికీ కూడా మీకు ఈ యొక్క అష్టమ శని మూలకంగా కొంత భయం అయితే ఉంది, మానసిక ఆందోళన అయితే ఉంది. కానీ అలాంటి మానసిక ఆందోళనకు ఈ యొక్క కుజుడు లేకుండా చేసి ఎంతో ధైర్యంగా ముందుకు పంపేటువంటి విధంగా మిమ్మల్ని చేస్తున్నాడు అనేటువంటి విషయాన్ని గమనించుకోండి. తప్పకుండా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కోల్పోకండి, ధైర్యంగా ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా కూడా కుజ గ్రహము మీకు అద్భుతమైనటువంటి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. ఇంకా చూసుకుంటే మరి రెండో స్థానంలో ఉండడం చేత కొంత అకారణమైనటువంటి కలహాలు, దుష్టులతో అకారణమైనటువంటి కలహాలు. మరి ఇక్కడ దుష్టులు ఎవరు? ఏదో మీరు వాహనం మీద వెళ్తూ ఉన్నారు, ఏదో పిల్లలు మీకు ఒక కట్టుకొట్టి వెళ్ళిపోయారు. మరలా మీరు వారిని ఓవర్టేక్ చేసి ఏమరా ఎటు వస్తున్నారా అని చెప్పంటే వానితో లొల్లు, వాడే దుష్టుడు. కనుక అలాంటి సిచ్యువేషన్స్ ఎదురైతే సైలెన్స్గా ఉండండి, మీ పని మీరు చేసుకొని వెళ్ళిపోండి. రావాల్సిన సొమ్ము రావడము, కొంత ధన నష్టం అయితే ఉన్నది. అదేవిధంగా కొంత పేరు నాశనం అయితే ఉన్నది, ప్రమాదాలు అయితే ఉన్నది. చక్కటి ఆ అబ్బాయికి చక్కటి పేరు గల వ్యక్తి అంటే పేరు నాశనం ఉన్నది. కనుక ఇవన్నీ కూడా చూసుకోండి. ఇంకా పాప కార్య ఆసక్తి అంటే ఏదో పాపాలు చేసేయాలి అనే అటువంటి ఆలోచన కానీ, సంతానము కర్కాటక రాశికి సంబంధించినటువంటి సంతానము చెడు మార్గానికి వెళ్ళే అటువంటి సమయం ఇది. కనుక వారిని కొంచెము అబ్జర్వ్ చేస్తూ ఉండండి కర్కాటక రాశి వారు. శత్రు సమస్యలు, అదేవిధంగా కొంత ఫుడ్ ఎలర్జీ వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కనుక ఇవన్నీ చూసుకోండి. కొంత అనారోగ్య సమస్యలు అయితే ఘోషిస్తూ ఉన్నవి. తప్పకుండా కూడా సభా గౌరవము ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది ఈ యొక్క 50-55 రోజులలో. ఏదైనా సెమినార్ కావచ్చును, లేదా చక్కటి నలుగురిట్లో మాట్లాడేటువంటి సందర్భంలో మాట్లాడిన తర్వాత మీకే మంచి గుర్తింపు లభించేటువంటి పరిస్థితి ఉంది. కనుక తప్పకుండా ఈ యొక్క కర్కాటక రాశి వారికి బాగుంది అని చెప్పి చెప్పుకోవచ్చును. కనుక ఆల్ the best.